అనేక మంది సమాజంలో పిల్లలు అవిధేయులుగా తయారైనప్పుడు వారు చెప్పేటటువంటి సమాధానం ఏమిటో తెలుసా? మీ పిల్లలు ఇలా ఉన్నారు కదండి అంటే వారు ఏమంటారు అంటే, నూహ్ అలైహిస్సలాం కుమారుడే ఆయన మాట వినలేదండి, మా పిల్లలు మా మాట ఎక్కడ వింటారు? చూడండి, అందరికీ ఒక వంక నూహ్ అలైహిస్సలాంది. అసలు నూహ్ అలైహిస్సలాం యొక్క జీవితాన్ని పరిశీలన చేశామనుకోండి, అనేక విషయాలు తెలుస్తాయి. సూరే హూద్లో 42 నుంచి 47 వాక్యాల వరకు నూహ్ అలైహిస్సలాం యొక్క సంఘటన ఉంది. నూహ్ అలైహిస్సలాం పడవలో కూర్చొని కుమారుని పిలుస్తున్నారు, యాబునయ్యా, ఓ కుమారుడా వచ్చేయి, ఈరోజు రక్షింపబడాలి అంటే ఈ పడవలో ఈ నావలో ఉన్నవారు మాత్రమే రక్షింపబడతారు, ఎవ్వరికి కూడా రక్షణ లేదు. ఎందుకని? ఆకాశం నుండి వర్షం కురుస్తుంది, భూమిలో నుంచి కూడా నీరు పొంగి పొర్లుతుంది. అంటే వెంటనే కుమారుడు అంటారు, నాన్న నేను ఈ పర్వతం మీదకి ఎక్కుతాను, నన్ను నేను కాపాడుకుంటాను. ఈ డిస్కషన్, ఈ చర్చ జరుగుతూనే ఉంటుంది. ఒక పెద్ద అల వస్తుంది, అతను కూడా మునిగిపోయే వారిలో తిరస్కారంలో చేరిపోతాడు. అయిపోతుంది. ఆ తర్వాత పూర్తిగా అయిపోతుంది, నీరు ఇంకిపోతుంది, ఈ పడవ కాస్త వెళ్ళి జూది పర్వతం మీద ఆగుతుంది, ఆ సంఘటన అంతా అయిపోతుంది. ఆ తరువాత 45వ వాక్యంలో నూహ్ అలైహిస్సలాం అంటున్నారు సృష్టికర్త Allah తో, Allah నీవు నాకు వాగ్దానం చేశావు కదా, నీవు నా కుటుంబీకులని కాపాడతానన్నావు కదా, మరి నా కుమారుడు కూడా నా కుటుంబీకుడే కదా, మరి ఎందుకు కాపాడలేదు? సృష్టికర్త అయిన Allah నూహ్ అలైహిస్సలాంకి హెచ్చరిస్తున్నాడు, నూహ్ అలైహిస్సలాంని హెచ్చరిస్తున్నాడు, ఓ నూహ్, అజ్ఞానం కారణంగా నీకు తెలియని మాటలు నువ్వు పలకమాకు, అజ్ఞానం కారణంగా నీకు తెలియని మాటలు నువ్వు పలకమాకు. అతను తిరస్కారుల్లో వాడు, ఏ తిరస్కారి కూడా నీ సంతానం కాదు. అల్లాహు అక్బర్. చూసారా, సొంత కన్న కుమారుడు కేవలము తిరస్కారుడు అయ్యాడు కాబట్టి అతను నూహ్ అలైహిస్సలాం యొక్క సంతానంలో పరిగణించబడటం లేదు. మరి ఈరోజు జాగ్రత్తగా ఉండండి, ఈరోజు మన కుమారులు కానీ మన కుమార్తెలు కానీ islam కి వ్యతిరేకమైన పనులు చేస్తే ఇతను నా కుమారుడు కాదు అని మనము వారితో సంబంధం కట్ చేసుకునేలాగా మనం ఉన్నామా? లేము. మనం వింటూ ఉన్నాము సమాజంలో కుమార్తె వెళ్ళిపోయింది వేరే వారితో, ముస్లిమేతరులు పూర్తిగా ఎలాగైనా సరే తనని ఇంటికి తీసుకొచ్చి ఎవరైతే గైర్ మరద్ ఉన్నారో, గైర్ మెహరం అయితే ఎవరైతే ఉన్నారో వారిని మళ్ళీ కలిమా చదివించి నిఖా చదివించి ఇంట్లో పెట్టుకునే ఆలోచనలు ఉన్నారు. అసలు ఆలోచన చేస్తున్నారా? ముందు మనము ఎంత జాగ్రత్త చెయ్యాలి ఆడపిల్లల్ని మగపిల్లల్ని పెంచడంలో, ఆ జాగ్రత్త తీసుకోలేదు. తప్పు జరిగిపోయింది. వారేమనుకుంటున్నారు, మా అమ్మ ఇంటిలో నుంచి బయటికి వెళ్ళింది అనుకుంటున్నారు. ఇంటిలో నుంచి బయటికి వెళ్ళడం కాదు, అది islam నుంచి బయటికి వెళ్ళిపోవడం. అల్లాహు అక్బర్. ఒక స్త్రీ తల్లిదండ్రుల యొక్క అనుమతి లేకుండా వేరే పరపురుషుడితో వెళ్ళిపోయింది అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆ స్త్రీ ఇంటి నుండి వెళ్ళడం కాదు, islam నుండి వెళ్ళిపోవడం. అంత జరిగినా మా అమ్మాయి పాపం అక్కడ ఎలా ఉందో, ఏం తింటుందో చూడండి. ప్రేమ సృష్టికర్తను Allah తాలా తెలియజేశాడు, మీ భార్యలు పిల్లల్లో మీకు స్వతహాగా శత్రువులు ఉన్నారు. మరి ఎప్పుడైనా మనం పరిశీలన చేశామా? ఒకవేళ వారు ఏదైనా islam కి వ్యతిరేకమైన పని చేస్తే వారితో మన సంబంధం తెంచుకోవాలి అని లేదు, తీసుకొచ్చి తిన్నగా ఇంట్లో పెట్టేసుకుంటారు. జరిగింది అదే జరుగుతూ ఉంటుంది. Allah.